ఈరోజు బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్కు మద్దతుగా సంగారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతు తెలపడం జరుగుతుంది. బంద్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. మరి నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ తె- ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. జిస్కి జిత్ని భాగీదారి ఉత్ని ఇస్కి హిస్సేదారి అని చెప్పేసి ఏదైతే రాహుల్ గాంధీ గారు అన్నారో, బీసీల గురించి ఆలోచన చేసిరో, కాంగ్రెస్ పార్టీ నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. కానీ కొంతమంది కోర్టులో వేసి దాన్ని అన్యాయంగా అడ్డుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నలభై రెండు పర్సెంట్ బీసీ రిజర్వేషన్కు పూర్తి మద్దతుగా ఉన్నది. అసలు ఆ నలభై రెండు పర్సెంట్ బిల్లును అసెంబ్లీలో పాస్ చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ అని సందర్భంగా తెలియజేస్తూ, మా కాంగ్రెస్ నాయకులందరూ కూడా ఉదయమే మరి బంద్లో అన్ని షాపులు బంద్ చేపించేసి, అందరి మద్దతు కూడగట్టుకుంటూ, అన్ని వర్గాల మద్దతు కూడగట్టుకుంటూ ఈరోజు ఈ బంద్ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. జై కాంగ్రెస్!